మరాఠా సామ్రాజ్య స్థాపకుడు ఛత్రపతి శివాజీ పదహారవ శతాబ్దంలో మొదటిసారిగా వినాయక చవితి ఉత్సవాలను బహిరంగంగా జరిపించాడు. తదనంతరం పేష్వాలు కూడా జరిపించారు. బ్రిటిష్ వారు ఆంక్షలు విధించి బహిరంగంగా జరగకుండా చేశారు. కానీ స్వాతంత్ర ఉద్యమ కాలంలో లోకమాన్య బాలగంగాధర్ తిలక్ హిందూ జాతిని ఏకం చేయాలని, బ్రిటిష్ వారిపై తిరగబడి పోరాటం చేయాలనే సంకల్పంతో పద్దెనిమిది వందల తొంభై మూడులో గణేష్ ఉత్సవాలను బహిరంగంగా జరపడం తిరిగి ఆరంభించారు. హిందువులు పెద్ద ఎత్తున పాల్గొనగా
సంబరాలు అంబరాన్నంటాయి.
చవితి రోజున మట్టితో తయారు చేసిన గణపతికి ఘనంగా పూజలు జరిపి మూడు లేదా ఐదు లేదా ఏడు లేదా పదకొండవ రోజున నీటిలో నిమజ్జనం చేయడంతో గణేష్ ఉత్సవం ముగుస్తుంది. పద్దెనిమిది వందల తొంభై మూడులో జరిగిన గణేష్ ఉత్సవాలతో స్వాతంత్రోద్యమంలో కీలక దశ చోటు చేసుకుంది. ఆనాటి నుండి లక్షలాది మంది ప్రజలు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. బాలగంగాధర్ తిలక్ గారి లక్ష్యం నెరవేరింది. ప్రజలలో స్వాతంత్ర కాంక్ష తీవ్రంగా పెరిగింది. బాలగంగాధర్ తిలక్ గారి స్ఫూర్తితో శివరామ శాస్త్రి గారు పద్దెనిమిది వందల ఎనభై ఐదులో హైదరాబాద్ లోని శాలిబండ మరియు చాదర్ఘట్లో గణేష్ మండపాలను ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో స్వాతంత్ర సమర యోధుడు శంకరయ్య ఖైరతాబాద్ గణేష్ ఉత్సవాలను మొదటిసారిగా ఘనంగా జరిపించాడు. సౌత్ ఇండియాలో ఖైరతాబాద్ లో జరిగినంత ఘనంగా గణేష్ ఉత్సవాలు మరెక్కడా జరగవు. ప్రతి సంవత్సరం ప్రతి రోజు పది లక్షల మంది దర్శించుకుంటారు. జై గణేష అని కామెంట్ చేయండి.